నా పేరు Leelavathi అండి. మేము ఇక్కడికి వచ్చి ట్వంటీ ఇయర్స్ అయిందండి. పిరమిడ్లోకి ఒక fifteen years fifteen years back pyramid పెట్టారు. అప్పుడు Patriji వచ్చారు, సార్ వచ్చారు. మేము Patriji గురువు గారిని కలిసాము. తను చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట నేను. అసలు జ్ఞానం అంటే ఏంటో అప్పుడు అంతకుముందు మాకేం తెలిసేది కాదు. బట్ దీంట్లోకి వచ్చిన తర్వాత Patriji ని కలిసిన తర్వాత రోజు చేయాలి, చేస్తే మన బాధలు, మన హ్యాపీనెస్, బాధలన్నీ పోయి హ్యాపీనెస్ అనేది మనకు ఒకటి కలుగుతుంది అనమాట. అందుకని సార్ ఏం చెప్పారు, మీరు ఓన్లీ చేతులు పెట్టుకొని కూర్చొని అంతే, మీరు ఏం చేయొద్దు, ఓన్లీ శ్వాస మీద ధ్యాస అంతే, ఇది ఒకటి చేసి చూడండి అని అట్లా ఫార్టీ వన్ డేస్ స్టార్టింగ్లో అలా చేసామండి ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. తర్వాత తర్వాత మా అనుభవాలు ఎలా ఉన్నాయంటే, మాకు ఏమైనా బాధలు ఉన్నా ఆ మెడిసిన్ చేసినప్పుడు ఆ బాధ అనేది తీరిపోతుంది, దానికి సొల్యూషన్ అనేది దొరికేదనమాట. అలా దానివల్ల మేము మెడిటేషన్లోకి వచ్చాము, మాకు అన్నీ బాగా జరిగాయి. ఇప్పుడు రా నాకు ముందు పెయిన్ ఉండేది, తర్వాత కొన్ని రోజులకు ఒక సిక్స్ మంత్స్ తర్వాత పెయిన్ అనేది చాలా, కాలు నొప్పి చాలా ఉండేదండి. కానీ నేను ఎప్పుడు ట్వంటీ వన్ డేస్ చేశాను, దానివల్ల నాకు ఇప్పుడు పెయిన్ అనేది రిలీఫ్, పెయిన్ అనేది లేదు. లేకపోతే ఇప్పుడు హాస్పిటల్లో అలా వెళ్ళేదాన్ని, ఇప్పుడు మాకు ఏది లేదు, హాయిగా ఉంది. ఆ Patriji దయ వల్ల హ్యాపీగా ఉన్నామండి.